నమస్తే, welcome to our channel. నేను సౌజన్య. గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు TSPSC లో అనేక అవకతవకలు జరిగాయని చెప్పేసి అని cm revanth reddy భావించినట్టుగా తెలుస్తోంది. దానికి సంబంధించి సిట్టింగ్ జడ్జితో ఆయన విచారణ చేపట్టేటువంటి ఆలోచనలో ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇదే కనుక జరిగితే KTR కి ఉచ్చు బిగిస్తున్నట్టుగా అనిపిస్తున్నట్టుగా కొంతమంది విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ అంకమరావు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
TSPSCకి సంబంధించి KTR వైపు అంతా కూడా ఉచ్చు బిగుస్తున్నట్టుంది, revanth reddy ఉచ్చు బిగిస్తున్నారు. ఎందుకనంటే TSPSCలో చాలా అవకతవకలు జరిగినటువంటి భావనలో ఆయన ఉన్నారు కాబట్టి సిట్టింగ్ జడ్జితో ఆయన విచారణ చేపట్టే ఆలోచనలో ఉన్నట్టుగా సమాచారం అందుతుంది. ఒకవేళ అలా జరిగితే ఏం జరిగేటువంటి అవకాశం ఉంది అంటారు? KTR వారి బంధువులకి, కొంతమంది అధికారులకి ఏమన్నా ఇబ్బంది కలిగేటువంటి అవకాశం ఉందంటారు?
అంటే ఆ పరీక్షలకు సంబంధించి బయటకు వచ్చేసినాయి అని ముందుగానే ప్రశ్నాపత్రాలు దాని మీద వాటిని రద్దు చేయటం కూడా జరిగింది కాబట్టి దాని మీద సిట్టింగ్ జడ్జి గారితో ఈరోజు విచారణ జరిపించేసి దానికి బాధ్యులైన వాళ్ళందరి మీద చర్య తీసుకోవాలని చెప్పని గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ revanth reddy గారు దాని గురించి గట్టిగానే మాట్లాడటం కూడా జరిగింది. ఇప్పుడు వీళ్ళు అధికారంలోకి వచ్చారు కాబట్టి ఆ రోజు వాళ్ళు అన్న మాట కట్టుబడి దీనికి సంబంధించింది ఎట్లా జరిగింది ఏంటి అనేది మామూలుగా ఒక కమిటీలా కాకుండా వీళ్ళనే నిర్ణయించుకొని న్యాయమూర్తి గారు, ప్రస్తుతం ఉన్నటువంటి న్యాయమూర్తి గారి చేతే విచారణ జరిపిస్తే అది పారదర్శకంగా ఉంటుంది, విషయాలన్నీ బయటకు వస్తాయి అనే భావంతో ప్రస్తుతం వీళ్ళు ఉన్నారు. జనం కూడా దాన్నే నిజమే అట్లా చేస్తే బాగుంటుందనే అభిప్రాయంతో కూడా ఉన్నారు. ఇప్పుడు ఇక మీరు అన్నట్టు, మీరు ఉదాహరించినట్లు ఈ విచారణ అంటూ జరిగితే చాలామంది బయటికి వస్తాయి. ఎందుకంటే జరిగిన దానికి సంబంధించిన వాళ్ళు ఎవరెవరు ఉన్నారనేది బయటకు వస్తూ ఉంటుంది. దాంట్లో ఉన్న అధికారుల లేకపోతే KTR గారి బంధువుల అనేది అభియోగాలు అయితే వచ్చినాయి కాబట్టి దాన్ని సమర్థించింది KTR గారు కాబట్టి కొంచెం ఆయన మీద ఎక్కువగా అనుమానాలు రావడానికి ఆ రోజు ఆస్కారం ఏర్పడింది. ఇప్పుడు న్యాయమూర్తి గారి విచారణలో కనుక పారదర్శకంగా జరిగిద్ది అనేది న్యాయమూర్తి గారి విచారణ ప్రజలందరూ కూడా భావిస్తున్నారు. ఆ విషయంలో న్యాయమూర్తి గారి చేత విచారణ చేయించాలనే భావన ప్రభుత్వానికి రావడం మాత్రం అభినందనీయమే. బాధ్యులైన వాళ్ళందరూ నిజంగా బాధ్యులైన వాళ్ళు ఉంటే వాళ్ళకి సంబంధించిన వాళ్ళ విషయాలన్నీ బయటకు వచ్చి వాళ్ళకి శిక్షలు పడితే ఇది ఒక మార్గదర్శకంగా కూడా ఉంటుంది. భవిష్యత్తులో ఎలాంటివి జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకోవడానికి ఇది ముందస్తుగా బాగుంటుందనేది ప్రజల అభిప్రాయం.
ఓకే.
దాని గురించి సందేహించాల్సిన అవసరం కూడా ఏం లేదు. ఎందుకంటే న్యాయమూర్తి గారితో జరిగే విచారణ అనేది మంచి ఎవరెవరు అంటే మంచి ఎవరు చేశారు, చెడు ఎవరు చేశారు, నిజంగా దాంట్లో మంచి జరుగుంటే ఆయన మంచిగానే పొందుపరుస్తారు. వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడానికి, దానికి బాధ్యులైన వ్యక్తులందరం తీసుకోవడానికి ఈ నిజ నిర్ధారణ కమిటీ అనేది బాగా ఉపయోగపడిద్ది అనేది అయితే మాత్రం నిస్సందేహంగా ఒప్పుకోవాల్సింది. దీనివల్ల KTR గారికా లేకపోతే అధికారులకా అనే దాన్ని చూసుకుంటా ఉంటే KTR గారికి అంటే ఈ రాజకీయ నాయకుల మీద ప్రభుత్వాలు మారినప్పుడు వీళ్ళ మీద ఇలాంటి అభియోగాలు రావడం అనేది సహజమే. కానీ ఇంతవరకు చూసుకుంటూ ఉంటే భారతదేశ వ్యాప్తంగా చూసుకుంటూ ఉంటే ఏళ్ల మీద లెక్క పట్టవచ్చు శిక్షలు పడ్డటువంటి రాజకీయ నాయకులు.
అవును.
అది కూడా ఉంది. అంటే గతంలో లాగానే జరుగుతాయా, నిజంగానే పారదర్శకంగా జరిగిందనేది కొంచెం ఆలోచించుకోవాల్సిన విషయం. revanth reddy గారు ఓ కరుణానిధి గారు లాగా, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు లాగా, ఓ నితీష్ కుమార్ గారు లాగా, ఒక నవీన్ పట్నాయక్ లాగా గారు లాగా ఆయన కూడా దీర్ఘకాలికంగా ఇప్పుడు అక్కడ మన పశ్చిమ బెంగాల్లో చూస్తున్నాం మమతా బెనర్జీ గారు లాగా దీర్ఘకాలికంగా ముఖ్యమంత్రిగా ఉండాలనే తలంపు కనుక ఉంటే ఇలాంటి కార్యక్రమాలన్నీ ఆయనకు ఉపయోగపడతాయి. పారదర్శకంగా జరిగితే, తూతూ మంత్రంగా కాకుండా ఆయన కనుక చర్యలు తీసుకొని ముందుకు తీసుకెళ్తే మాత్రం దానికి సంబంధించిన వ్యక్తులందరికీ శిక్ష పట్టడం అనేది జరిగి తీరుతుంది. దాంట్లో KTR గారి పాత్ర ఎంత అయిందనేది వీళ్ళు మొట్టమొదటి కూడా KTR గారి గురించి వాళ్ళ బంధువుల గురించే మాట్లాడుతున్నారు కాబట్టి వాళ్ళ బంధువులు ఉన్నా కూడా ఎంతో కొంత దానికి బాధ్యత వహించాల్సి వస్తుంది KTR గారు.
Okay. And that TSPSC chairman Janardhan గారు కూడా రిజైన్ చేశారు. బట్ గవర్నర్ తమిళసై మాత్రం దాన్ని ఆమోదించలేదు.
అంటే revanth reddy గారు చాలా స్పష్టంగా చెప్పారు కదా, ఏదన్నా అవకతవకలు జరిగినాయని శాఖల మీద కనుక అభియోగాలు వచ్చితే దానికి సంబంధించినటువంటి ఎవరైతే నియమించబడి ఉన్నారో, ఎవరి ఆధీనంలో ఇప్పుడు దాకా నడబడిందో రాజీనామాను ఆమోదించను, పారదర్శకంగా మొత్తం వివరణలు ఇచ్చిన తర్వాత ఓ శ్వేతపత్రంలా ఇవ్వండి, అప్పుడు మాత్రమే వాళ్ళని ఆమోదించడం కూడా జరుగుతుంది. అవి ఏమీ చెప్పకుండా, లెక్కలు చెప్పకుండా, ఏం జరిగినాయో వివరాలు ఇవ్వకుండా వాళ్ళు వెళ్ళిపోతానంటే మాత్రం కుదరదని చెప్పి చెప్పాడు కదా. కాబట్టి దాంట్లో ఆయన చాలా గట్టిగానే ఉన్నాడు. అనుమానం ఉన్న శాఖలకు సంబంధించి, ఆయన అనుమానం ఉన్న అనుబంధ సంస్థలకు సంబంధించి వాళ్ళ యొక్క రాజీనామాలు ఆమోదించకుండా ఆ వివరాలన్నీ అడుగుతున్నారు కాబట్టి నిస్సందేహంగా వాళ్ళు ఆ వివరాలు ఇచ్చేంత వరకు ఇక వాళ్ళు ఎక్కడికి వెళ్ళలేరు, ఏమీ చేయలేరు. దాంట్లో కనుక వాళ్ళు బాధ్యులయ్యారనుకోండి, ఆ వివరాలను చూసిన తర్వాత బాధ్యులయ్యారనుకోండి, వాళ్ళ మీద శిక్షలు ఉంటాయి.
అవును.
ఇది దేశవ్యాప్తంగా కూడా మంచి పరిణామాలకు దారితీస్తుంది. ముఖ్యమంత్రి పారదర్శకంగా ఉండి ప్రజలకు మేలు చేయాలని అవినీతి చేసిన అధికారుల మీద చర్యలు తీసుకోవడం మొదలు పెడితే అది భారతదేశ వ్యాప్తంగా కూడా దాని ప్రభావం ఉంటుంది.
అవును.
ఇక్కడ తెలంగాణ రాష్ట్రమే కాకుండా కాంగ్రెస్ పార్టీకి కూడా మేలు జరిగిద్ది అనేది భావిస్తున్నాను నేను.
అవును.
కాబట్టి దాని మీద గట్టి చర్యలే ఉంటాయి అనేది మామూలుగా వాళ్ళ తీరు చూస్తూ ఉంటే అనిపిస్తూ ఉంటుంది సహజంగా అధికార మార్పిడి జరిగిన తర్వాత. కానీ తర్వాత ఉండే పరిణామాలే ఇప్పుడు వరకు కొంచెం ఇబ్బందికరమైన పరిణామాలు. అందులో కాంగ్రెస్లో చూసుకుంటా ఉంటే కాంగ్రెస్లో ఇట్లాంటివన్నీ సహజం కూడా, వాళ్ళు కూడా చర్యలు తీసుకునేవి కూడా తక్కువే. కాబట్టి చర్యలు ఉంటాయైతే భావించట్లేదు, కానీ ఎన్నికలకు ఉపయోగపడతాయి, మాట్లాడుకోవడానికి ఉపయోగపడతాయి అని చెప్పి అయితే నేను భావిస్తున్నాను.
ఓకే. సో అంటే ఇప్పుడు TSPSC అడ్డు పెట్టుకుని లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ కొంచెం ముందుకెళ్ళడానికి, జనాల్లోకి వెళ్ళడానికి ట్రై చేస్తుంది అనుకోవచ్చు అంటారా మరి?
నిస్సందేహంగా అండి, అందులో అనుమానం ఉంది. దాని మీద యువత కోపంగా ఉన్నారు కాబట్టి ఈ చర్యలు వాళ్ళకు కూడా సానుకూలంగానే ఆస్వాదిస్తారు, వాళ్ళు కూడా ఆమోదం తెలుపుతారు. ఇప్పుడు వాళ్ళు ఇబ్బంది పడుతుంది వాళ్ళు కదా, రాజకీయ నాయకులది ఏముందండి.
అవును.
ఇప్పుడు వాళ్ళ వయసు దాటిపోయింది అనుకోండి, ప్రభుత్వ ఉద్యోగాలకు అనుమతులు రావు కదా వాళ్ళకి. కాబట్టి ఇబ్బంది పడేది విద్యార్థిని విద్యార్థులే కదా. వాళ్ళు బాగా కోపంగా ఉన్నారు, ఆ కోపాన్ని మన ఎన్నికల్లో చూపించడం కూడా జరిగింది. కాబట్టి వాళ్ళంతా దాన్ని ఆమోదిస్తారు, ప్రజలు కూడా ఆమోదిస్తారు.
ఓకే.
ఇలాంటి కార్యక్రమాలు చేపడితే revanth reddy గారు ప్రజలు కూడా ఆమోదిస్తారు. ఒక్కొక్క అంశాన్ని తీసుకొని బయటకు వచ్చేసి ఆ అంశంలో వాళ్ళ జరిగినటువంటి గతంలో ఆ ప్రభుత్వంలో జరిగిన పనుల్ని దృష్టిలో పెట్టుకొని అది రాష్ట్రానికి నష్టం చేకూర్చిందా లేకపోతే విద్యార్థులకు నష్టం చేకూర్చిందా. ఇప్పుడు దీనికి సంబంధించిందంటే విద్యార్థిని విద్యార్థులు, ఇప్పుడు రాష్ట్రానికి గతంలో చేసిన దాన్ని బట్టి 3-4 అంశాలు ఈరోజు బయటకు కూడా వస్తున్నాయి కదా. జీవన్ రెడ్డి గారికి నోటీసులు పంపించడం కూడా జరిగింది. వారికి వాళ్ళ సముదాయానికి, వ్యాపార సముదాయానికి విద్యుత్తును కూడా ఆపేశారు. అట్లాగే మల్లారెడ్డి గారి మీద ఈరోజు అభియోగాలు మోపడం కూడా జరిగింది. మరి అలాగే జగదీష్ రెడ్డి గారి మీద ఇట్లా ఒక్కోటొక్కోటి బయటకు తీస్తున్నారు. కాబట్టి అందుట్లో కనుక నిజం ఉండి వాళ్ళు చర్యలు తీసుకోగలిగితే మాత్రం తిరిగి కాంగ్రెస్ పార్టీకి మంచి రోజులు వచ్చినట్టే.
ఓకే. సో రాబోయేటువంటి లోక్సభ ఎన్నికల్లో మరి టీఎస్పీఎస్సిని ఈ అంశాన్ని, అవకతవకలు జరిగాయి అనేటువంటి దానికి అంశాన్ని ఉపయోగించుకుని కాంగ్రెస్ పార్టీ ఎంత బాగా జనాల్లోకి వెళ్తుంది, అందులో జరిగినటువంటి అవకతవకల్ని ఎలా ప్రజలకి తెలియజేసేటువంటి అవకాశం ఉందో వాళ్ళు ఉపయోగించుకుంటారని అనుకుంటున్నాము. సో ఎంతవరకు అది వర్కౌట్ అవుతుందో వేచి చూద్దామండి. Thank you so much for spending your valuable time with Ankamarao గారు.
Thank you అండి.